అది క్రీస్తు శకం 1296 సంవత్సరం. సుల్తాన్ అలావుద్దీన్ ఖిల్జీకి చిత్తోర్గఢ్ రాజైన రావత్ రతన్ సింగ్కి జరిగిన కథే ఈ పద్మావతి. ఒక స్త్రీ వలన, స్త్రీ అందాల వలన రాజ్యాలు పోయాయని, రాజులు నశించిపోయారని ఎన్నో చరిత్రలో రాయబడ్డవి. అలా జరిగిందే ఈ పద్మావతి స్టోరీ. తన భర్తకు అలావుద్దీన్ ఖిల్జీకు జరిగిన మధ్య యుద్ధమే ఈ కథ.
Rani Padmavati అసలు ఎవరు ఈమె, ఈమె కథ ఏంటి? ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఇప్పుడు ఈ రాణి పద్మావతి అనేది ట్రెండింగ్ అయిపోయింది. మరి ఈ రాణి పద్మావతి అసలు స్టోరీ ఏంటి? అది సినిమాగా తీశారు. ఈ కథని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా చెప్తూ ఉంటారు. మరి అసలు చరిత్ర ఏం చెప్తుంది? So ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయం తెలియచేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, మనం టాపిక్లో వెళ్తే ఈమె అసలు పేరు రాణి padmini. ఈమె తల్లిదండ్రులు గాంధర్వసేన్, చంపావతి పుత్రికే ఈ padmini. ఇది ఇప్పటి శ్రీలంకలో ఒక రాజ్యమే వీళ్ళది, దాని పేరు సింగాల్. ఈమె మన భారతదేశంలో ఉన్న స్త్రీలలో బహు అందగత్తె అని అప్పటికే చాలామంది రాజులకు ప్రజలకు తెలుసు. సరే, padmini తండ్రి అయిన గాంధర్వసేన ఆమెకు యుక్త వయసు వచ్చిందని స్వయంవరం ఏర్పాటు చేస్తాడు. ఈ స్వయంవరానికి రాజపుత్రులను, హిందూ రాజులను, క్షత్రియ రాజులను కూడా ఆహ్వానం చేస్తాడు. ఇదే స్వయంవరానికి ఒక చిన్న రాజ్యానికి రాజు అయిన రావత్ రతన్ సింగ్ కూడా ఆహ్వానం అందుకుంటాడు. కానీ ఈయనకు అప్పటికే నాగమతి అనే ఒక భార్య కూడా ఉంటుంది. రాజులు ఎంతమంది భార్యలైన వివాహం చేసుకొని సంతానం పెంచుకునే ఆచారం ఉండేది. తనకు విరోధిగా ఉన్న మల్కాన్ సింగ్ను రావత్ రతన్ సింగ్ ఓడించాడు. అందువలన ఈ స్వయంవరంలో గెలిచిన రావణ్ రావత్ సింగ్కు గాంధర్వసేన్ తన రాజ్యంలో సగం ఇచ్చి, అలాగే రాణి పద్మినిని కూడా ఇచ్చి వివాహం అంగరంగ వైభవంగా జరిపిస్తాడు.
రతన్ సింగ్ లాంటి భర్త దొరకడం తన పూర్వజన్మ పుణ్యఫలంగా రాణి padmini భావిస్తుంది. రతన్ సింగ్కు కళలంటే చాలా మక్కువ. అందుకే తన దర్బారులో కళలను, కళాకారులను ఎక్కువగా పోషించేవాడు. అలా తన దర్బారులో ఒక పేరు పొందిన కళాకారుడే రాఘవ్ చేతన్. ఇతను సంగీత విద్వాంసుడు. అతను పిల్లన గ్రోవిని వాయించేవాడు. అంటే అతను గాని పిల్లన గ్రోవిని వాయిస్తే చాలామంది అందరూ మైమర్చిపోవడమే కాదు, పరవశించిపోతారు. అంతేకాకుండా అతడికి క్షుద్ర విద్యలు బాగా తెలుసు అనే వార్తలు కూడా ఆ రాజ్యంలో మారుమోగేవి. ఇక ఇదే విషయం ఆ నోట ఈ నోట పుకార్లుగా వెళ్ళి రాజుగారి చెవిన పడింది. రాజు అయిన రతన్ సింగ్ ఈ విషయం తెలిసి రాజ్యం నుండి రాఘవ్ చేతన్ని బహిష్కరిస్తాడు. అయితే రాఘవ్ చేతన్ రతన్ సింగ్ రాజ్యాన్ని, నీది అతి చిన్న రాజ్యం, నువ్వు అతి చిన్న రాజ్యానికి రాజువు, నువ్వు నన్ను బహిష్కరిస్తావా అంటూ వెళ్ళిపోతాడు. అయితే రతన్ సింగ్ను ఓడించాలని, దెబ్బతీయాలన్నా ఢిల్లీకి రాజా అయిన అల్లావుద్దీన్ ఖిల్జీనే సరైన రాజు అని భావిస్తాడు. కోట్ల సంపద, లక్షల సైన్యం ఉన్న అల్లావుద్దీన్ ఖిల్జీని కలవడం అంత సులభం కాదు అని రాఘవ్ చేతన్ ఆలోచించేవాడు. అల్లావుద్దీన్ ఖిల్జీకి వేట అంటే చాలా ఇష్టం అని అతనికి తెలిసింది. ఎప్పుడైతే Alauddin Khilji అడవిలోకి వస్తాడో అప్పుడు తప్పకుండా కలవాలని ప్రయత్నం చేసేవాడు. ఆ రోజు వచ్చింది. ఒక రోజున Alauddin Khilji అడవిలోకి వేటకు వచ్చినప్పుడు అప్పుడే రాఘవ్ చేతన్ తన పిల్లల గ్రోవితో స్వరాలు పలికించడం, అది విన్న Alauddin Khilji రాఘవ్ చేతన్కి దాసుడవ్వడం జరిగిపోతాయి. అప్పుడు Alauddin Khilji రాఘవ్ చేతన్ని దర్బారుకు తీసుకువెళ్ళడం జరుగుతుంది. అయితే ఒక్కటే ఆలోచన, రాఘవ్ చేతన్కి రతన్ సింగ్ని ఎలా దెబ్బతీయాలి అని. ఎలా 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 ఇదే ఆలోచన నిరంతరం అతడికి. ఆ రోజు నుండి ఇక రాణి padmini గురించి అల్లావుద్దీన్ ఖిల్జీకి చెప్పడం మొదలుపెట్టాడు. ప్రతి మాట ప్రతిరోజు padmavati గురించే చెప్తూ ఉండేవాడు. padmini గురించి వింటుంటే ఇంత మనోహరంగా ఉంది, డైరెక్ట్గా చూస్తే ఇంకా ఎలా ఉంటుంది అని అనుకునేవాడు Alauddin Khilji. ఇదే ఆలోచనతో ఒక వర్తమానాన్ని పంపుతాడు ఖిల్జీ రతన్ సింగ్కి. నేను మీ రాజ్యం అందచందాలు చూడాలని అనుకుంటున్నాను, కనుక నేను వస్తున్నాను అనే వర్తమానాన్ని పంపుతాడు ఖిల్జీ. ఢిల్లీకి రాజైన ఖిల్జీ అతి చిన్న రాజ్యమైన నా రాజ్యానికి చూడటానికి వస్తున్నాడు అంటే ఖచ్చితంగా అనుమతి ఇవ్వాలని నిర్ణయించుకుంటాడు రతన్ సింగ్. ఖిల్జీకి ఆహ్వాన పత్రిక పంపించాడు రతన్ సింగ్. రతన్ సింగ్ రాజ్యానికి Alauddin Khilji విచ్చేస్తాడు. అలాగే రాజ్యం అంతా చూస్తాడు ఖిల్జీ. చివరిగా ఒకే ఒక్క కోరిక, నీ భార్య అయిన padmavati ని నేను చూడాలి అంటూ అడుగుతాడు ఖిల్జీ.
కానీ రాజ్పుతుల ఆచారం ప్రకారం వివాహం అయిన స్త్రీని అంటే పరాయి పురుషుడి భార్యను చూసే వీలు ఉండదు అని చెప్పేస్తాడు రతన్ సింగ్. కానీ ఢిల్లీ నుండి కేవలం padmini ని చూడటానికి వచ్చాను, ఆ కోరిక తీరడం లేదని పదే పదే రతన్ సింగ్ని అడగటం మొదలు పెడతాడు ఖిల్జీ. చివరకు రతన్ సింగ్ ఒప్పుకొని తనని స్వయంగా చూపించను, తన ప్రతిబింబాన్ని మాత్రమే చూపిస్తాను అని చెప్తాడు. అయితే రతన్ సింగ్ కోటలో ఒక బావి ఉంది. ఆ బావికి ఎదురుగా రెండంతస్తుల భవనం ఉంది. ఆ భవనం వరండాలో ఒక అద్దాన్ని ఏర్పాటు చేసి ఆ అద్దానికి ఎదురుగా అల్లావుద్దీన్ ఖిల్జీని కూర్చోబెడతారు. ఇక ఆ బావి వద్దకు padmini ని నీళ్లు తోడటానికి అన్నట్లుగా తీసుకువస్తారు. అప్పుడు ఖిల్జీ ఆ అద్దంలో padmini ని చూస్తాడు. అలా చూసిన ఖిల్జీ ఆ రోజంతా padmavati యొక్క ముఖ ప్రతిబింబాన్ని ఆలోచిస్తూ అతని మనసులో ఆమె ప్రతిబింబమే కనిపిస్తూ ఉంటుంది. Alauddin Khilji రతన్ సింగ్ ఒంటరిగా ఉన్నప్పుడు మత్తుమందు పెట్టి ఢిల్లీకి తీసుకుపోతాడు. ఇక ఖిల్జీ తన పన్నాగం పన్ని అమలు చేస్తాడు. ప్రియమైన padmini, నువ్వు నాకు అర్పించుకొని నీ భర్తను విడిపించుకో అని వర్తమానాన్ని పంపిస్తాడు ఖిల్జీ. ఇక padmini యుద్ధానికి సై అంటూ తన ఇద్దరు మంత్రులకు 700 మంది సైన్యాన్ని ఇచ్చి ఢిల్లీపై దండెత్తడానికి పంపిస్తుంది. padmini రాసిన యుద్ధ వ్యూహానికి 25,000 సైన్యం ఢిల్లీ సైన్యాన్ని ఓడించి తన భర్త అయిన రతన్ సింగ్ని విడిపించి తెచ్చుకుంటుంది padmini. ఇక Alauddin Khilji అవమాన భారంతో నాపైనే దండెత్తుతుందా, ఇక తనని గాని తన రాజ్యాన్ని గాని వదలను అంటూ ఊగిపోతాడు ఖిల్జీ. వెంటనే రతన్ సింగ్కు ఒక వర్తమానాన్ని పంపిస్తాడు ఖిల్జీ. నేను నీ రాజ్యంపై యుద్ధానికి వస్తున్నాను, ఎటువైపు నుండి ఎలా వస్తానో తెలియదు అని ఆ వర్తమాన సారాంశం. padmini, మంత్రులు రతన్ సింగ్ తన రాజ్యాన్ని శత్రువుల నుండి కాపాడుకోవడానికి ఇంకా పటిష్టంగా చేసుకుంటారు. అనుకున్నట్లుగానే ఖిల్జీ లక్షల మంది సైన్యంతో రతన్ సింగ్ రాజ్యంపై దండెత్తుతాడు. రతన్ సింగ్ రాజ్య సైనికులే కాకుండా ప్రజలు కూడా తమ శక్తి కొలది ప్రయత్నిస్తారు. క్షత్రియులు, రాజ్పుతులు ఒక రాజ్యాన్ని కాపాడుకోవడానికి ఎన్నెన్ని వ్యూహరచనలు చేశారో అన్నీ చేస్తారు. కానీ ఖిల్జీ సైన్యం లక్షల్లో, రతన్ సింగ్ సైన్యం వేలల్లో. రతన్ సింగ్ సైన్యం బలహీనపడింది. రతన్ సింగ్ని Alauddin Khilji చంపేస్తాడు. ఇలా యుద్ధ సమయంలోనే ఖిల్జీ ఒక లేఖను రాసి padmini కి పంపిస్తాడు. నేను నీ మందిరం వైపే వస్తున్నాను, నీ అందాలు మరింత రెట్టింపు చేయి అంటూ ఆ లేఖలో వర్తమాన సారాంశం. ఆ లేఖను చదివిన padmini తన రాజ్యంలో నడిబొడ్డున ఒక అగ్నిగుండాన్ని ఏర్పాటు చేస్తుంది. ఆ రాజ్యంలో ఉన్న స్త్రీలందరినీ మానం ముఖ్యమా ప్రాణం ముఖ్యమా అని అడుగుతుంది padmini.
కామంతో ఖిల్జీ padmini అంతఃపురానికి వచ్చేసరికి అక్కడ ఆడవాళ్ళు అందరూ అగ్నికి తమను తాము అర్పించుకుంటూ ఉంటారు. ఇష్టం లేని పని చేయడం కన్నా అగ్నికి ఆహుతి అవ్వడం మంచిది అనుకొని padmini అగ్నిలో దూకుతుంది. So ఫ్రెండ్స్, ఇది Rani Padmavati Story. ఇదే కథను ప్రాంతాలను బట్టి రకరకాలుగా చెప్తూ ఉంటారు. ప్రాణం కన్నా స్త్రీకి మానం మిన్న, అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా అదే padmavati కథ. So ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయం తెలియచేయండి. అసలు padmavati సినిమా స్టోరీ ఇదే, కానీ ఈ ప్రాంతాలను బట్టి దాన్ని సినిమా కాబట్టి సినిమాని రకరకాలుగా చేశారు. దాంట్లో ప్రాంతీయ భేదాలు ఉండడం వల్ల దానిపై చాలామంది గొడవ చేస్తున్నారు. So అసలు కథ ఇదే.